Hi friends, welcome to my channel Sailaja Sri vlogs. ఇక ఈ రోజు అయితే సంక్రాంతి కనుమ రోజు అనమాట. నేనైతే సంక్రాంతి కనుమకి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన. మా పిల్లలు అయితే కైట్స్ ఎగిరిస్తున్నారు పైన. అయితే కనుమ రోజు స్పెషల్ అయితే మా ఇంట్లో అయితే తలకాయ కూర, బోటి రెండు అనమాట. నేను ఆడ మా దగ్గర చూపించాను కదా, నేను తినని ఒక చికెనే చూపిస్తా అని, అందుకే ఇక్కడైతే మీకు అవైతే ఆ కర్రీస్ అయితే షేర్ చేస్తున్నా. ఇక మా అత్తమ్మ అయితే చూడండి ఆడ బోటి అయితే కడుగుతుంది. ఇక నేనైతే కడుగుడు దగ్గరికి పోను, బోటి కడుగు దగ్గరికి. వండినాక మంచిగా తినబోతే అవుతుంది కానీ కడుగుతుంటే అయితే తినబోతే కాదు. ఎంత మంచిగా వండినా బోటి అయితే కొంచెం కడిగేటప్పుడు స్మెల్ వస్తుంది. అస్సలు స్మెల్ రాకుండా ఎట్లా ఉండాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తా కదా. అయితే పోదాం కిచెన్లోకి అయితే నడవండి. లైట్ ఏమామయ్య? ఇక్కడైతే బగారా రైస్ అయితే అయింది. సింపుల్ బగారా రైస్ ఈ రోజు అయితే. సో ఫ్రెండ్స్, ఇంకా బగారా రైస్ అయితే అయిపోయింది కదా. ఇక కర్రీ దగ్గరికి వెళ్దాం. మా వాడు చూడండి, మా చెల్లెలు అయితే అన్ని కట్ చేసి ఇస్తుంది.
హాయ్. కట్ చేస్తే మా అక్క వంట చేస్తుంది.
ఆంటీ ఇన్నే ఉంది ఎందుకు? అయితే ఫస్ట్ అయితే ఇక తలకాయ కూరకు వచ్చేసి ఆయిల్ అయితే వేస్తున్నా కుక్కర్ పెట్టుకొని. అయితే క్వాంటిటీని బట్టి మనం ఆయిల్ వేసుకోవాలి. నేనైతే రెండు తలకాయలు అనమాట, రెండు మేక తలకాయలు. రెండు మేక తలకాయలకైతే ఇదిగోండి 6 టేబుల్ స్పూన్లు, ఇది స్పూన్ తోటి 6 వేసిన. ఇంకా ఈడైతే ఈ కర్రీ ఏం చూపించానులేండి, ఎందుకంటే ఇక ఇవి రెగ్యులర్గా చేసుకునేటివే కదా. మా ఇంట్లో అయితే వెజిటేరియన్ ఉన్నాడు కదా, తెలుసు కదా. వెజిటేరియన్ కోసం అయితే పాలకూర పెసరపప్పు చేస్తున్నా. దానికోసం కూడా ఇక్కడ పక్కకైతే గిన్నె పెట్టేసుకున్నా. ఇంకా దీంట్లో కొద్దిగా సాజీరా, ఒక చెక్క, 2 ఇలాచీలు, ఒక 4 లవంగాలు. ఇంకా మంచిగా పెద్ద సైజు అయితే ఒక 2-3 ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. టమాటా వేసి చేస్తారు కదా చాలా మంది, నేనైతే తలకాయలు టమాటా వేయకుండా చేస్తాను, చూసేయండి మీరు. ఇక 2 తలకాయలకు నేను పెద్ద సైజు ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నా. ఇట్లా మంచిగా కొంచెం ఎర్రగా వేగేటట్టు ఇంపేసుకోవాలి. ఇక తలకాయ కూర అయితే చూసారు కదా, చూడండి మంచిగా అయితే నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. మనం కాల్చి కొట్టేసిన తర్వాత మంచిగా ఇట్లా నీట్గా కడిగేసుకోవాలి, ఏం నల్లగా లేకుండా. కాళ్ళు లేవు, కాళ్ళకు డిమాండ్ చాలా ఉంది, అందుకే కాళ్ళు తీసుకురాలి రెండు. మంచిగా ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు వేసి ఇట్లా మంచిగా మగ్గించుకోవాలి. పసుపు ఒక 2 టీ స్పూన్లు వేసేసిన.
కూర పెసరపప్పు అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి పసుపు వేసేసిన. పసుపు వేసేసి కొంచెం మంచిగా మగ్గించుకోవాలి. ఇది కూడా ఎవరికైనా యూజ్ వస్తుందని మధ్యలో చూపించేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే కానీ పచ్చిమిర్చి ఉల్లిపాయనే వేసుకున్నా కదా, ఇంకా దాంట్లో తలకాయ వేసేస్తున్నా. వెజ్ నాన్ వెజ్ ఉండడం వల్ల మళ్ళీ ఒకటే వాష్ చేసుకోవాలి. మంచిగా పసుపులో కలిసేటట్టు కలిపేసుకొని ఇంకా ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్ ఫుల్. ఇదిగోండి పచ్చిమిర్చి ఉల్లిపాయ మంచిగా అయిన తర్వాత పాలకూర వేసేసేయాలి. పచ్చిమిర్చి కట్ చేసి వేసుకునే ప్లేస్లో పేస్ట్ కూడా వేసుకోవచ్చు. పేస్ట్ కన్నా కట్ చేసి వేస్తేనే టేస్ట్ ఉంటుంది, అందుకే నేనైతే కట్ చేసి వేసిన. ఇంక ఇప్పుడు అయితే పసుపు వేసుకున్నాక ఒక 5 నిమిషాలు మగ్గింది కదా, దీంట్లో మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ కొంచెం ఎక్కువ ఉండాలి. 4 స్పూన్లు వేసిన నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్. సాల్ట్ నేనైతే దీంట్లో టీ స్పూన్ ఉంది కదా, టీ స్పూన్ తోటే వేసేస్తున్నా. ఒక 8 స్పూన్లు వేస్తున్నా. ఈ కారము ఉప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి కలిసేటట్టు కలిపేసుకొని మంచిగా ప్రతి ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇంకా ఇట్లా ఉప్పు కారం మంచిగా వేసేసి కలిపి మూత పెట్టి కొంచెం ఆయిల్ తేలే వరకు దీన్ని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలి. చూడండి ఫ్లేమ్. ఇంక ఇప్పుడు పాలకూర అయితే కొంచెం దగ్గర పడింది కదా, పెసరపప్పు సాల్ట్ సింపుల్గా టమాటా పెసరపప్పు కర్రీ ఇంత వేసేసి ఇంకా మూత పెట్టేసుకున్నాం అనుకో, ఇది మంచిగా మగ్గిపోతుంది. 5 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేస్తే ఇక దీన్ని మనం కలిపే అవసరం కూడా లేదు. దీంట్లో నుంచే వాటర్ అన్నీ మంచిగా ఊరి ఉడికిపోతుంది.
ఇట్లా వేస్తే పోతుంది.
నాకు తెలియదు దీని టిప్పు. అయితే కడిగినాక ఉల్లిగడ్డ వేయాలి నాన్న.
వేస్తే స్మెల్ అనేది పోతుంది అంట.
అచ్చా.
ఉడకబెట్టేటప్పుడు అట్లనే ఉంటుందా మరి ఉల్లిగడ్డ?
పోతుంది.
కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. నాకు డిస్టర్బెన్స్ ఎక్కువ వస్తుంది. పెసరపప్పు అయితే రెడీ అయిపోయింది. అయితే ఇట్లా పప్పులు పప్పులు ఉండాలి అనుకుంటే పాలకూర వేసిన తర్వాత పప్పు వేసుకోవాలి. మనకు ముద్దలాగా అయిపోవాలి మొత్తము అనేసి అంటే ముందే వేయాలి. ఇంక దించేస్తున్నా మధ్యలో. ఇంకా పాలకూర అయితే వేరే గిన్నెలో వేసేస్తున్నా, ఇందులో కలవకుండా వెజిటేరియన్ కదా మళ్ళీ. ఇంకా చూసిరా ఆయిల్ మంచిగా పైకి వచ్చేసింది కదా. వచ్చినాక దీంట్లో మంచిగా ఒక 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి వేసుకోవాలి. నేను మధ్య మధ్యలో ఒక 2 సార్లు అయితే కలిపేసుకున్నా. మంచిగా ఒక 10 నిమిషాలు ఉంచేసుకున్నా అనమాట. దీన్ని మంచిగా మనకి ఇట్లా నూనెలో మగ్గాలి ఈ తలకాయ అనేది, అప్పుడు మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. కొంచెం కరివేపాకు కూడా వేసిన. ఇప్పుడు కొబ్బరి వేసుకున్న తర్వాత ఆ కొబ్బరి కూడా కొంచెం ఉడికే వరకు, అంటే ఇంకొక 5 నిమిషాలు అట్లనే పెట్టేసుకోవాలి వాటర్ వేసుకోకుండా. ఇంకా కొబ్బరి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే ఇగో మగ్గింది. ఆయిల్ చూడండి మంచిగా ఎట్లా వచ్చిందో పైకి. ఇప్పుడు చూపించు. ఇంకా నేనైతే టమాటా వేసుకోలేదు కదా, చూడండి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం అయితే తీసుకున్నా. కొబ్బరి ఉడికినాక ఈ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం వేసుకోవాలి. ఇంత ఎక్కువ వేసుకోవద్దు, మనకు ఆ పులుపు అనేది తెలియవద్దు. పులుపు వేసినట్టుగా చూడండి ఇంత చింతపండు వేసిన. ఒక పెద్ద చెంబు తీసుకొని ఒక పెద్ద చెంబు నిండా నీళ్ళు వేస్తున్నా. అంటే 2 తలకాయలకు వచ్చేసి ఒక హాఫ్ లీటర్ వాటర్ వేస్తున్నా. అంటే ముదురు లేతని బట్టి కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా ఈ సూప్ అయితే సరిపోదు, ఉడుకుంటే మనకి ఇంకా పోతుంది కదా, ఇంకా వేసుకోవాలి వాటరు. ఇదే చెంబుతో మళ్ళీ సగం చెంబు వేస్తున్నా. చూడు పడదు. టేస్ట్ చూసుకొని ఉప్పు అయితే తక్కువైంది, నేను ఇప్పుడు ఉప్పు వేసుకున్నా టేస్ట్ చూసుకొని. ఇంకొక 2 స్పూన్ల ధనియాల పొడి, ఒక 1 స్పూన్ గరం మసాలా, పుదీనా కొత్తిమీర.
ఇప్పుడు మంచిగా కలిసేటట్టు కలిపేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి. ఇంకా పిల్లలకైతే మళ్ళీ ఈ తలకాయ కూర తినరు, వాళ్ళ కోసం అయితే ఇగోండి పెసరపప్పు టమాటా చేస్తున్నా. పచ్చికారం పేస్ట్ అయితే వేసేసిన, పెసరపప్పు పచ్చికారం పేస్ట్, టమాటాలు, సాల్ట్. ఇదిగోండి అందరం ఒకే దగ్గర కలిసినాం అనుకో ఇట్లా ఇన్ని వంటలు. అసలు మా ఇంట్లో అయితే ఇక వంటలకు ఒక మనిషి ఉండాలి, తోమడానికి ఒక మనిషి ఉండాలి, ఇదే పని సరిపోతుంది. వేసినాక జీలకర్ర ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు. ఏం చేయాలి అరవద్దు అని అంటే మా పిల్లలు అరిపిస్తూనే ఉంటారు. మా బన్నీని అయితే ఇప్పుడు గుంజుకొచ్చి అన్నం పెట్టాలి నేను. మనకైతే అన్నం మీద కూడా సోయలేదు. పతంగి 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 అని కైట్స్ పిచ్చేవాడు, పైనుంచి కిందికే దిగట్లేదు అస్సలు. ఇంక ఇది అండి ఇక పెసరపప్పు టమాటా. ఇప్పుడు మనమైతే ఇక మళ్ళీ తలకాయ కూర చూసేద్దాం. నా తలకాయ కూర అశ్విని చూడు,
సూపర్.
చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా నీకు?
చెప్పిండా లేట్ వస్తారు.
ఆ.
చూసిరా ఎంత 2 చెంబుల వాటర్ వేసి ఉడకబెట్టినా ఇట్లాంటి గ్రేవీతో తలకాయ కూర తింటే ఉంటది సూపర్. ఇంకా నేనైతే కొత్తిమీర కూడా అప్పుడు వేసేసిన కదా, అప్పుడు వేసేసిన, మళ్ళీ ఇప్పుడు అయితే లైట్గా కొద్దిగా వేసుకున్నా. చూడండి ఇట్లా ఆయిల్ డైలీ అయితే బాగుంటది, ఇట్లా ట్రై చేసుకోండి. టమాటా కూడా వేయకుండా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసుకొని కొంచెం కొబ్బరి పొడి, గరం మసాలా వేసేసినామంటే తలకాయ కూర చాలా టేస్ట్ ఉంటుంది. నాలాగా ట్రై చేయండి. నేనైతే ఇక్కడికి వచ్చినప్పుడు, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడే ఇట్లాంటి వెరైటీస్ తీస్తాను. ఇక మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళినప్పుడు తీద్దామంటే వాళ్ళు ఎక్కువ వీడియో తీయనియరు, అందుకని ఈడ కూడా వద్దొద్దు అంటారు, కానీ నేను అట్లనే తీస్తా. ఇదిగోండి ఇక మా ఇంట్లో అయితే చాలా తక్కువ కదా ఇట్లాంటి కర్రీస్ చేయడము. చూసేసేయండి, ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. చూడండి ఇంకా బోటిని అయితే మంచిగా కడిగిన తర్వాత అసలు ఇది ఇట్లా ఉండొద్దు, మొత్తం వేడి నీళ్ళు వేస్తే ఇది తెల్లగా అవుతుంది. కానీ మా వాళ్ళు ఇట్లా అడిగిరు, అందుకే నేనైతే మళ్ళీ దీంట్లో కొంచెం వాటర్ వేసి మంచిగా విజిల్ పెట్టేస్తున్నా. దీనైతే ఒక 4 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టేస్తా.
ఫ్రెండ్స్, ఇంకా కేజీ బోటికి అయితే 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసిన. ఇంకా బోటి అయితే మంచిగా 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకొని నేను మళ్ళీ దాన్ని చల్లనీళ్ళల్లో కడిగేసుకొని పక్కకు పెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడైతే బోటికి సరిపోయేంత ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి మంచిగా ఉల్లిపాయలు అనేది చాలా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం ఉడకబెట్టిన బోటి ఉంది కదా, అది అందులో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఇక ఉడికించుకోవాలి. దీనికి కూడా మనం ఎంత ఉడికించుకున్నా కానీ ఒక 20-25 నిమిషాలు అవుతుంది ఈ ఫ్రై వచ్చేసి. అట్లా అంతా మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. అయితే మంచిగా ఉల్లిపాయలలో ఉమ్మగిల్లింది కదా, ఉమ్మగిల్లిన తర్వాత ఇక మనం బోటికి సరిపోయేంత సాల్ట్, కారం వేసేసి ఇట్లా మంచిగా కొంచెం సిమ్లోనే పెట్టేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై లాగా కాదు కాబట్టి ఇట్లనే పెట్టేసుకున్నాం అనుకో, ఇంకా మంచిగా సన్న మంటకి ఇంకా మంచిగా ఉడికిపోతుంది. ఆల్రెడీ ఉడికించి వేసుకున్నాం కదా. ఒక 1 స్పూన్ కొబ్బరి పొడి, ఎక్కువ ఏం వేయట్లేదు, కొంచెం కలిపేదా. ఇంకా మంచిగా ఉడికింది. ఉడికిన తర్వాత ఇదిగోండి కొత్తిమీర పుదీనా వేసేసుకొని.